Hi hello నమస్తే అండి. Welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కిచెన్లో ఉసిరికాయ పాకం అండి. ఉసిరికాయ జామ్ అంటారు కదా, అది ప్రిపేర్ చేశాను. అది కూడా చిన్న ఉసిరికాయలతోన. మీలో ఎంతమంది ఈ ఉసిరికాయలుతో ఇలా జామ్ చేశారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా ఉసిరికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుని తుడిచి పెట్టుకున్నానండి, ఏమీ తడి లేకుండా. ఇలా చేసుకుంటే ఈ జామ్ మనకి త్రీ ఫోర్ మంత్స్ వరకు కూడా మనకి నిల్వ ఉంటుంది. ఎలా అయినా ఉసిరికాయలో వాటిల్లో మనకి సి విటమిన్ అనేది చాలా అధిక మోతాదులో ఉంటుంది కాబట్టి మనం ఇదైతే మంచిగా తినేయొచ్చు. దీనికోసం నేను ఎన్నైతే ఉసిరికాయలు తీసుకున్నామో అంతే బెల్లం కూడా తీసుకున్నాను. బెల్లం తీసుకుని ఒక పావు కప్పు వరకు కూడా నేను వాటర్ యాడ్ చేశానండి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత కొద్దిగా ఇలా పాకం వస్తున్న టైంలో మనం ఉసిరికాయలు ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ ఉసిరికాయలను కూడా ఇందులో వేసి బాగా ఉడికించుకోవాలి. ఇది నేను ఊరు వెళ్ళినా కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉసిరి చెట్టు ఉంటుంది, దానికోసమని ఈ ఉసిరికాయలతోన ఇలా జామ్ లాగా ప్రిపేర్ చేశాను. చూసారు కదా, ఇలా బాగా అంటే ఇంకా బాగా ఉడికిపోవాలి. కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోయే వరకు మనం దీన్ని ఉడికిస్తూనే ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, పాకం మాడిపోతుంది. ఎట్ the same time ఉసిరికాయలు కూడా మాడిపోయినట్టు అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇందులోనే ఈ పాకం ఇలా తయారైపోయిన తర్వాతకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే న్యాచురల్గా చేస్తున్నాను కాబట్టి నేను ఉసిరి పొడి అది సమ్ ఇలాచీ పొడి అట్లా ఏం వేయలేదు. జస్ట్ దీనికైతే టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది, బెల్లము అండ్ ఉసిరికాయలు. ఈ మధ్యలో అయితే ఈ ఉసిరికాయలు ఎవరు తినట్లేదు కానండి, మా చిన్నతనంలో అయితే అందరూ ఈ ఉసిరి చెట్టు ఎక్కడుంటే అక్కడికి పోయి మంచిగా కోసుకునేవాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళు కూడా ఈ ఉసిరికాయలని. ఇది మాది ఉసిరి చెట్టు. చూసారు కదా, ఇలా జామ్ లాగా అవుతుంది. మరి ముదురు పాకం కాకుండా తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన ఉసిరికాయ జామ్ అనేది రెడీ అయిపోతుంది. మీ పిల్లలకి ఎప్పుడైనా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye bye.